Tollywood young tiger N T R hero నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత తారక్ నుంచి వస్తున్న చిత్రం కాబట్టి ఈ సినిమా పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన మూడు పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా విడుదల చేసిన ట్రైలర్కు సోషల్ మీడియాలో అదిరిపోయే రెస్పాన్స్ దక్కుతూ ఉంది. మరి man of masses young tiger N T R నటిస్తున్న చిత్రం కొరటాల శివగారు దర్శకత్వం వహిస్తున్న చిత్రం కావడంతో ఈ కాంబినేషన్ పైన అభిమానుల్లో ఓ క్యూరియాసిటీ నెలకొని ఉంది. అభిమానులు ఎప్పటి నుంచో భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఆ అంచనాలు మాత్రం మరింత పెరిగాయని చెప్పాలి ట్రైలర్ తోటి. మరి అయితే ఈ యొక్క ట్రైలర్ ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడమే కాకుండా రెండు నిమిషాల నలభై సెకండ్ల నిడివిగల ఈ యొక్క ట్రైలర్ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తూ ఉంది. అయితే ఇప్పటికే విడుదలైన మూడు సాంగ్స్ అద్భుతమైన రెస్పాన్స్ తోటి మూవీ పైన భారీ హైప్ క్రియేట్ చేయగా ఇప్పుడు ట్రైలర్ కూడా మరొక మెట్టు ఎక్కువగానే ఉంది. డైలాగులకు కొదవలేదు, యాక్షన్ సీన్స్ కు కొదవలేదు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే షార్క్ పైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ వస్తున్న ఆ యొక్క సీన్ మాత్రం థియేటర్లో చూడడానికి రెండు కళ్ళు సరిపోవట. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆ యొక్క ఊచకోత రక్తం ఏరులై పారుతూ ఉన్న ఆ యొక్క మూమెంట్ మాత్రం అదిరిపోతుందని, అదేవిధంగా ఆ యొక్క సీన్ మాత్రం థియేటర్లో అద్భుతంగా కనిపిస్తుందని ఈ సందర్భంగా చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క ట్రైలర్ను వీక్షించినటువంటి దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు చూడడమే కాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి పైన షాకింగ్ కామెంట్ చేయడం, ఆ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవడం విశేషమనే చెప్పాలి. అయితే ఈ యొక్క ట్రైలర్ వీక్షించిన రాజమౌళి గారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ పైన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ మేరకు ట్రైలర్ అద్భుతంగా ఉందని, అసలు ఈ అరాచకం చూస్తే ఇక వణుకు పుడుతుందని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక ట్రైలర్కే ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా చూస్తున్నంతసేపు ఆ యొక్క ట్రైలర్ తో పాటు ఆ డైలాగులు కానీ ప్రతిదీ కూడా ఆకట్టుకున్నాయి. ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించేసుకోవచ్చు. ఇక ఎన్టీఆర్ మాస్ యాక్షన్ సీన్స్ మాత్రం అద్భుతంగా తెరకెక్కించారు కొరటాల. ఇక ఆ యాక్షన్ సీన్స్లో భాగంగా సముద్రంలో అదేవిధంగా తన పడవ పైన దూకుతున్న సీన్ కానీ, అంతేకాకుండా ఆ సముద్ర ఒడ్డున రక్తం ఏరులై పారుతున్న విజువల్స్ కానీ అద్భుతంగా తెరకెక్కించారని సందర్భంగా చెబుతూ ఈ అరాచకం చూస్తే ట్రైలర్ చూస్తేనే వణుకు పుడుతుంది. ఇక సినిమా చూస్తే గూస్ బంప్స్ రావడం పక్కా అని సందర్భంగా రాజమౌళి గారు మాట్లాడిన మాటలు సో.